చేస్తున్న తప్పు సుమా. ఆదిత్యచంద్రావనిలానలౌచ ద్యౌర్భూమిరాపో హృదయం యమశ్చ అహశ్చ రాత్రిశ్చ ఉభేచ సంధ్యే ధర్మశ్చ జానాతి నరస్య వృత్తం. ఈ శ్లోకం నిజంగా రాసి ప్రతివాడు వాడి ఇంట్లో పెట్టుకోవాలండి. వీలైతే పేపర్లో రాసి పాకెట్లో పెట్టుకుని రోజు చూసుకుంటూ ఉండాలి. ప్రతి వ్యక్తి ఏం చేస్తున్నాడు అనే దాన్ని సాక్షులు కొందరు గమనిస్తుంటారు. వారెవరెవరో చెప్తున్నాడు. ఆదిత్య, చంద్ర, అనిల అంటే వాయువు, అనల అగ్ని, ద్యౌహు ఆకాశం, భూమి, జలము, హృదయం. ఇక్కడే చెప్తుంది తప్పురా తప్పని. యముడు అంటే కాలస్వరూపం. అహశ్చ రాత్రిశ్చ పగలు రాత్రి, ఉభేచ సంధ్యే ఉభయ సంధ్యలు, ఇవన్నీ కూడా ధర్మశ్చ ధర్మదేవత, జానాతి నరస్య వృత్తం, ప్రతి మానవుడి ప్రవర్తన వీళ్ళకి తెలుసు అన్నారు. ఇప్పుడు చెప్పండి, వీళ్ళ కళ్ళు కప్పి ఎవడైనా ప్రవర్తించగలడా? నిజానికే అమ్మ శకుంతల చెప్పిన